ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది మా ఇంట్లో నేను చేసుకున్న పూజ అండి. నేను చాలా సింపుల్గా చేసుకుంటానండి. ఉన్న వాటితోనే, ఎక్కువ వేరే వాటి కోసం పారు పోర్కాడినైతే పోర్కాడినండి. ఉన్న వాటితోనే ఉన్నంతలోనే చేసుకుంటాను. ఇది మీకు నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను అమ్మవారికి అయితే ఉప్పు దీపం అయితే పెట్టుకుంటానండి. ప్రతిరోజు అయితే మా ఇంట్లో ఉప్పు దీపం ఉంటుంది. ఈ మధ్య నేను చెయ్యలేదు, ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశానండి నవరాత్రులు కాబట్టి. కానీ మా ఇంట్లో నేను ఎప్పుడైతే కలుషం పెట్టనండి. ఈసారి అయితే కలుషం కూడా ఏర్పాటు చేసుకున్నాను. కలుషం పెట్టి అయితే పూజ చేసుకుంటున్నాను. కానీ చాలామంది కలుషం పెట్టిన తర్వాత తొమ్మిది రోజుల వరకు కలుషాన్ని ఖచ్చితంగా ఇంట్లో ఉండి పూజ చెయ్యాలని చెప్పారు. కానీ అది నిజమా అబద్ధమా నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మటుకు నాకు ఒక కామెంట్ రూపంలో అయితే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. మంచి వాక్యాలే కదండి, ఇలాంటివే కదండి మనం తెలుసుకోవాల్సింది కూడా. నేను ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఎక్కువ మా ఇంట్లో ఏమీ ఉండవండి. ఇలా కొన్ని ఉన్న వాటితోనే ఉన్నంతలోనే చేసుకోవాలి అనేసి చేసుకుంటానండి. ఇట్లా సాయిబాబా విగ్రహం అయితే ఉంది, అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఉన్న వాటితోనే చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే తెలియని విషయాలైతే మీరైతే తెలియచెప్పండి. ఇలా పెట్టచ్చా పెట్టకూడదా అనేది నాకైతే తెలియదండి, కానీ నేనైతే పెట్టుకున్నాను. ఇలా పెట్టడము అనేది పెద్దవాళ్ళకైతే తెలిసి ఉంటుందండి. ఎవరైనా నా ఛానల్ని పెద్దవాళ్ళు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా అయితే నాకైతే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఎక్కడికి పోదండి. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక పది మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. అందుకోసం అనేది లైక్ అంటే ఇవ్వమని చెప్పేసి చెప్తున్నాను. నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలండి. నా ఛానల్లో ఎక్కువగా మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఇటువే చేసేటివి పెడతానండి. కానీ అప్పుడప్పుడు నా నా వీడియోస్ కూడా మీకు కనబడతా ఉంటాయి. ఇలా నేనైతే అమ్మవారిని అయితే తెచ్చుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉండకూడదు అంటారు, అది కూడా అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
నేనైతే అమ్మవారిని అయితే ఇలా తెచ్చుకున్నానండి. ఎందుకో తెలియదండి, నాకు తెచ్చుకున్నప్పటి నుంచి మనసుకి చాలా హాయిగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది అమ్మవారిని చూసినంతసేపు. కాసేపు పూజ చేయకపోతే అమ్మవారు మమ్మల్ని కోపంగా చూస్తుంది, పూజ చేసినప్పుడేమో శాంతంగా చూస్తుంది. ఇవన్నీ కూడా నేను మా ఇంట్లో అయితే గమనిస్తున్నానండి. మీరు కూడా ఇలా గమనిస్తున్నట్టయితే మీ ఇంట్లో ఎలా జరుగుతుంది మీ పూజ గదిలో అనేది ఒకసారి నాతో అయితే షేర్ చేయండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. ఇదేనండి నా పూజా విధానము, నా పూజా గది ఇలా ఉంటాయండి. ఒక్క నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching అండి. ప్రతి ఒక్కరి సపోర్టు నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో అయితే నా వీడియోనైతే ముగిస్తున్నానండి. Thank you అండి.